I do నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం గాయత్రి విద్యానికేతన్ అంబినేషన్ డే వేడుకలు డాక్టర్ అబ్దుల్ కలాం పురస్కరించుకొని అంబినేషన్ డే కార్యక్రమం స్థానిక గాయత్రి విద్యానికేతన్ అమర్ నగర్ లో నిర్వహించడం జరిగింది అని గాయత్రి విద్యానికేతన్ సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్ తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏపీజే అబ్దుల్ కలాం చెప్పినట్లు కలలు కనండి వాటిని సాధించేందుకు ఆచరణలో కృషి చేయండి అనే సందేశం పిల్లల జీవితాల్లో నిలిచేలా చేయ ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తెలియజేశారు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతిని పురస్కరించుకొని అంబిషన్ డే కార్యక్రమం స్థానిక గాయత్రి విద్యానికేతన్ అమర్నగర్లో నిర్వహించామని విద్యార్థుల కోసం డేర్ టు డ్రీమ్ కేర్ టు అచీవ్ అనే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించామని చైర్మన్ ఎల్లంకి శ్రీనివాస్ కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్ తెలిపారు కూడా పండుగ రోజు ఎందుకంటే ఈరోజు మన భారతదేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి ప్రపంచంలోనే మన భారతదేశం దేంట్లో తక్కువ కాదని చెప్పి తెలియజేసినటువంటి వ్యక్తి అదేవిధంగా ఒక సామాన్యుడే మహనీయుడు అవుతాడని చెప్పేసి తెలియజేసినటువంటి వ్యక్తి అదేవిధంగా ఒక మనిషి ఉన్నత స్థాయికి రావాలి అంటే డబ్బు అనేది కాదు పేదరికం అనేది ఏమాత్రం కూడా అడ్డు కాదు ఒక పేపర్ బాయ్గా తన జీవితాన్ని ప్రారంభించి ప్రపంచంలోనే మన భారతదేశంలోనే ఒక మంచి ఉన్నతమైన పదవి రాష్ట్రపతిగా స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు వారి చరిత్ర ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ కూడా మనం ప్రతి సంవత్సరం కూడా అంబీషియస్ డే అని చెప్పేసి ఈరోజు మనం అబ్దుల్ కలాం జయంతిని మనం జరుపుకుంటాం మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా పాఠశాలలో చిన్నారులకు వివిధ కార్యక్రమాలను నిర్వహించాము అబ్దుల్ కలాం గారు ఇచ్చిన సందేశం మేరకు కళలు కనండి వాటిని సాకారం చేసుకోండి ఆ సందేశం మేరకు చిన్నపిల్లలు ఇప్పటి నుండే వాళ్ళు డ్రీమ్ బిగ్ అచీవ్ ఇట్ అనే విధంగా వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి వాళ్ళ ఫ్యూచర్ ఆంబిషన్ ఏంటో ఆ విధంగా వాళ్ళను రెడీ అయ్యొచ్చి వాళ్ళు ఆంబిషన్ని ఎందుకు ఎంచుకున్నారు దాన్ని సాధించడానికి ఏ విధంగా కృషి చేస్తున్నారు అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళతో వివరించేలా చేశాము ఈ కార్యక్రమంలో ఏంటి అంటే పిల్లలకి వాళ్ళు ఫ్యూచర్లో ఒక మంచి గోల్ సెట్ చేసుకోవాలి దాన్ని తప్పకుండా మనం సాధించాలి అనే ఆ భావన వాళ్ళలో కలిగించాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరియు హై స్కూల్ పిల్లలకి వన్ డే టీచర్ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశాము అబ్దుల్ కలాం గారు ఉపాధ్యాయ వృత్తిని ఎంతగానో గౌరవిస్తారు ప్రేమిస్తారు తన శ్వాస వరకు కూడా తను ఉపాధ్యాయ వృత్తిలోనే కొనసాగారు సో అబ్దుల్ కలాం సార్ గారికి ఈ రోజును అంకితం చేస్తూ మేము మా పిల్లలకి వన్ డే టీచర్ ప్రోగ్రామ్ని నిర్వహించాము ఈ కార్యక్రమంలో హై స్కూల్ విద్యార్థులంతా కూడా ఒకరోజు టీచర్లుగా చేసి వారి యొక్క చిన్న తరగతులకు వారి యొక్క జూనియర్స్కి వివిధ అంశాలను బోధించడం జరిగింది అబ్దుల్ కలాం గారు నిరుపేద కుటుంబంలో జన్మించిన కానీ వారి ఆలోచనలు మాత్రం మాత్రం ఎప్పుడూ కూడా చాలా ఉన్నతంగా ఉండేవి వారి జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి కళలు కనండి వాటిని సాకారం చేసుకోండి ఇది యువతను ఎంతగానో ఇన్స్పైర్ చేస్తూ ఉంది అలాగే మనిషి ఎదగడానికి ఆకాశమే హద్దుగా కూడా మనం మన జీవితంలో కృషి చేయవచ్చని అబ్దుల్ కలాం సార్ గారు నిరూపించారు నిరుపేద కుటుంబం అంటే ఒక మనిషి సాధించడానికి ఆర్థిక పరిస్థితులు కానీ అతని యొక్క బ్యాక్గ్రౌండ్ కానీ ఎటువంటి ఏ విధంగా ఉన్నా కేవలం సాధించాలనే తపన కృషి మనలో ఉంటే మనం ఏదైనా సాధించగలం అనే సందేశాన్ని ఇవ్వడం జరిగింది సో వారి యొక్క ప్రేరణతో మేము ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము అలాగే మా చిన్నారులంతా కూడా భవిష్యత్తులో ఆయన ఒక ప్రేరణతోని వాళ్ళు ఉన్నతమైన స్థానంలో దేశం గర్వించదగ్గ స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను

SEMI- my name is vaishnavi i am from fort elites my ambition is advocate an advocate is a legal professional who acts as a champions and clients defending dip thank you